కూడా ఉన్నారు. అధిష్టానం ఒక నిర్ణయం తీసుకునింది. కానీ అధిష్టానం తీసుకున్న నిర్ణయంలో ఎక్కడో పొరపాటు జరిగిందేమో అని ఈరోజు ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. మాకు కూడా అదే అనమాట. ఎందుకంటే ఎక్కడ కూడా వాళ్ళకి ఎవరికో వాళ్ళకి ఇక్కడ ప్రజల్లో ఉన్న వ్యక్తికి ఇచ్చుంటే కనీసం వాళ్ళకి ఈరోజు పార్టీ తెలుగుదేశం పార్టీ రేపు గెలవేసేదానికి అన్ని అవకాశాలు ఉండుండేవి. ఈరోజు వాళ్ళకి ఎక్కడ జయచంద్రారెడ్డి టోటల్గా క్యాడర్ లేక పోలేకుండా ఉన్నాడు. ఎవరిని మాట్లాడి నేను అయితే ఈరోజు పొలిటికల్ దీంట్లో రాలేదు, కానీ ఏదో ఒక ఫంక్షన్ దీనికి వచ్చాను, ఒక పబ్లిక్ ప్రైవేట్ దీనికి వచ్చాను. అయినా ఇక్కడ ప్రజలంతా మీరు చూసారు, వాళ్ళకి స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ బాధను ఎల్లబోస్తున్నారు. ఏదేమైనా దగ్గరలో తంబళ్లపల్లి రాజకీయాల్లో తంబళ్లపల్లి ప్రజలతోటి తప్పకుండా నేను ఉంటాను. రాబోయే ఎలక్షన్లో ఎవరు ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, రాబోయే దగ్గరలో ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకొని నేను కూడా మా ప్రజలు, మా కార్యకర్తలు, మా వర్గంగా ఉండే నన్ను ప్రేమించే వ్యక్తులు ఏమి అభిప్రాయం చెప్తారో అభిప్రాయం ప్రకారం నేను ముందుకు పోతాను.
సార్, ఈ ఎన్నికల బరిలో ఉంటారా మీరు?
బరిలో ఉండాలని చెప్పి తంబళ్లపల్లి వరకు ప్రజల నుంచి ఎక్కువ ఒత్తిడి వస్తూ ఉంది. తప్పకుండా 6 మండలాల్లో దగ్గరలో నేను కూడా తిరిగి ఇంకా ప్రజా సేకరణ చేసుకొని మా క్యాడర్తో మమేకమై తప్పకుండా ఒక నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి నాకు కూడా మనసులో ఉంది. ఏదేమైనా మా అధిష్టానం కోసం ఏదన్నా ఇంకా మాకేమైనా న్యాయం చేస్తుందేమో అని చెప్పి ఇంతవరకు వెయిట్ చేస్తున్నాను. చూస్తాం అసలుకి నేను ఏదైతే కూడా అసలుకి అధిష్టానం పార్టీని ధిక్కరించి పక్క పోయే వ్యక్తి అయితే నేను డిసిషన్ అయితే ప్రస్తుతానికి నేను తీసుకోవడం లేదు. మా ప్రజలు వాళ్ళకి రేపు పొద్దున క్యాడర్ అంతా ఒకటే బాధపడుతున్నారు. అంటే ఈ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలిచేది చాలా కష్టంగా ఉంది. మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తే గన మళ్ళీ మేమైతే తెలుగుదేశం పార్టీ జెండా అనేది ఇక్కడ తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉండదు అని చెప్పి కడాఖండితంగా ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ కానీ కార్యకర్తలు కానీ చెప్తా ఉన్నారు. ఫైనల్గా కార్యకర్తలు రాబోయే రోజుల్లో ఏ మేరకు వాళ్ళ అభిప్రాయం సేకరణ చేసుకొని వాళ్ళు ఏ విధంగా ముందుకు నడిపిస్తారో దాని ప్రకారం ముందుకు పోతాం.
సార్, ఇప్పుడు నామినేషన్కి జస్ట్ ఇంకొక 8 రోజుల టైమే ఉంది. ఈ తక్కువ టైంలో మీరు వచ్చి కార్యకర్తలందరూ కలుసుకొని ఎప్పుడు పెట్టుకోబోతున్నారు?
నాకు 25వ తారీఖు వరకు నాకు టైం ఉండాలి. 18 నుంచి 25వ తారీఖు వరకు నామినేషన్లు ఉన్నాయి. 25వ తారీఖు వరకు నా అభిప్రాయానికి నాకు 100% టైం ఉండాలి. నేను తెలుగు నియోజకవర్గంలో నేను స్థిరస్థానంగా అందరికీ 2008కి తెలిసిన వ్యక్తిని, అందరికీ మంచి చేసిన వ్యక్తిని, ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేసిన వ్యక్తిని, అందరూ వర్గాల ప్రజలు మన్నన పొందిన వ్యక్తిని. ఖచ్చితంగా నేను ఎక్కడైనా పోయి నేను ఏ విధంగా నాకు 15 రోజులు ఎలక్షన్ అయినా కూడా నేను చేసుకునే నాకు శక్తి దేవుడు వాళ్ళకి ఇచ్చాడనమాట. తప్పకుండా.
మూడు ఎలక్షన్ చేసిన అనుభవం ఉంది.
ఎందుకంటే క్యాడర్ ఉత్సాహంగా ఈరోజు అదే విధంగా చెక్కు చెదరకుండా ఉన్నారు వాళ్ళు. దీని వరకు నేను ఒక నిర్ణయం తీసుకుంటాను. దగ్గరలో మళ్ళీ రాబోయే రోజుల్లో ఆరు మండలాల్లో నేను కూడా పర్యటిస్తాను.
Okay sir, thank you.
Thank you.